Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైదరాబాద్ కుషాయిగూడలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పుకోవాలి సార్. ఒక రియాల్టర్ శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తిని అతని ఇంటి ముందరే అతి దారుణంగా చంపేసి పారిపోయాడు ఒక వ్యక్తి. సో ఇప్పుడు ఆ కొన్ని వీడియోలు, ఫోటోలు కూడా వైరల్ అవ్వడం జరుగుతుంది. అసలు ఎవరు చంపారు, ఎందుకు చంపారు, మరి దీని కారణాలు ఏంటి, సో ఏం జరిగింది సార్ అసలు?
యా ఈ మధ్యకాలంలో ఇది అతి దారుణమైన హత్య అని చెప్పొచ్చు. అంటే ఒక రియల్టర్ని సొంత బాడీ గార్డులు ఇద్దరు, బౌన్సర్లు వాళ్ళిద్దరే చంపారు. అది కూడా వాళ్ళ ఇంటి ముందు అనేది సంచలనంగా మారింది. అది కూడా పట్ట పగలు ఈవినింగ్ అందరూ చూస్తున్న టైంలోనే చంపారనమాట. సో ఇది షాక్ అయింది. అంటే ఇంత దారుణంగా హైదరాబాద్లో ఈ మధ్య హత్యలు బాగా పెరిగిపోతున్నాయని చెప్తున్నారు. మరోవైపు నిన్ననే ఒక స్టీల్ వ్యాపారులను కూడా పట్టపగలి కళ్ళల్లో కారం కొట్టి దాదాపు నలభై లక్షలు దొంగిలించుకోవడం కూడా చూసాం మనం. సో ఈ హత్య ఎందుకు జరిగింది, రియల్టర్ ఎవరు, ఇతని బాడీగార్డ్ ఎందుకు ఈ హత్య చేశాడు అనేది మనం చెప్పుకుందాం. సో ఇది ఇతనిది వచ్చి మేడ్చల్ జిల్లాలో కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో హౌసింగ్ బోర్డు కాలనీలో మంగాపురం అని కాలనీ ఉంటుంది. అక్కడ ఈయన ఉంటాడు. ఈయన పేరు శ్రీకాంత్ రెడ్డి, ఎం శ్రీకాంత్ రెడ్డి, నలభై రెండేళ్ళు. వీళ్ళది నేటివ్ వచ్చి సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వీరన్నపేట. అక్కడి నుంచి ఈయన ఇక్కడికి వచ్చి స్థిరపడి ఇక్కడ రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు. ప్రధానంగా శాంతినగర్, లాలాపేట, సికింద్రాబాద్ ఈ ఏరియాలో కొన్ని ల్యాండ్ డిస్ప్యూటెడ్ ల్యాండ్ డీలింగ్స్ కూడా ఈయన సెటిల్మెంట్స్ కూడా ఈయనకి చేసే అలవాటు ఉంది. అందుకని సెటిల్మెంట్స్ చేస్తాడు కాబట్టి గొడవలు అవుతాయి కాబట్టి ఈయన బౌన్సర్ని ఇద్దరిని పెట్టుకున్నాడు. ముఖ్యంగా ధనరాజ్ అని, తర్వాత డేనియల్ జోసెఫ్ అని. ధనరాజ్ ఏమో రెగ్యులర్ బౌన్సరు, రెగ్యులర్గా మంత్లీ శాలరీ ఇచ్చి పెట్టుకున్నాడు.
ఓకే.
ఎప్పుడైనా అవసరమైనప్పుడేమో ఈ డేనియల్ని పిలిపిస్తారు. అంటే ఇలాగా ఏమైందంటే రెండు వెర్షన్లు ఉన్నాయి ఈ చంపడానికి. రెండు కారణాలు చెప్తున్నారు, రెండు కూడా కలిపి కూడా ఉండొచ్చు. ముందుగా ఒక కారణం ఏంటంటే ఈయన ఈ కొన్ని భోగాపురంలో ఒక ల్యాండ్ ఈ మధ్యకాలంలో ఒక డిస్ప్యూటెడ్ ల్యాండ్ వచ్చింది. ఈ ల్యాండ్ సెటిల్మెంట్ని ఈయన చేస్తున్నాడు. చేయడానికి వీళ్ళిద్దరిని పక్కకు నా పిలిపించారు. రౌడీలాగా వీళ్ళు ఉంటే అక్కడ బెదిరించి ల్యాండ్ తనకు అనుకూలంగా చేసుకో, అది కొన్ని కోట్లు చేసే ల్యాండ్, ఇరవై కోట్లు ముప్పై కోట్లు చేసే ల్యాండ్. అది ల్యాండ్ అయినాక వీళ్ళకి చెరొక కోటి ఇస్తానని ఈయన హామీ ఇచ్చాడు. సో అది ల్యాండ్ అయింది, ఈయనకి డబ్బులు కూడా వచ్చాయి, ఐదారు కోట్లు ఎంతో చేతికి వచ్చాయి. కానీ వీళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. దాంతో వీళ్ళు డబ్బులు అడగడం మొదలుపెట్టారు. అలాగా వీళ్ళకి డిస్ప్యూట్ వచ్చింది అనేది ఒక కారణం. రెండో కారణం ఏంటంటే ఈ మెయిన్ బాడీ గార్డ్ ఎవడైతే ఉన్నాడో ధనరాజు, ఇతన్ని ఇతను తీసేశాడు. ఎందు ఇరవై రోజులకు ముందు పనిలోంచి తీసేశాడు. దీనికి కారణం ఏంటంటే ధనరాజు విపరీతంగా తాగి వస్తున్నాడు, దానివల్ల తనకు డిస్టర్బ్ అవుతుంది వర్క్. ఎక్కడికి పోయినా ఇతను పెట్టుకునేది ఎందుకు, బాడీ గార్డ్ అంటే యాక్టివ్గా ఉండాలి.
అవును.
అది వదిలే ఇతను తాగి మందులో ఉంటే ఇతనే లేనిపోని గొడవలకి కారణం అవుతున్నాడు, దానివల్ల ఇబ్బంది అవుతుందని తను తీసేశాడు అనేది రెండవ కారణం. రెండు కూడా ఉండొచ్చు, అంటే ఈ డిస్ప్యూట్ ల్యాండ్ ఇస్తానని చెప్పి ఉండొచ్చు, అది వాళ్ళు అడిగేసరికి తన జాబ్ నుంచి తీసేసి ఉండొచ్చు. ఏదేమైనా ధనరాజ్కి ఇతని మీద కోపం ఉంది, జాబ్లో నన్ను పెట్టుకోండి అని మళ్ళీ డిమాండ్ చేస్తున్నాడు గత కొంతకాలంగా. ఆ సందర్భంగా నిన్న ఈవినింగ్ వీళ్ళిద్దరు కలిసి, ఈయన ఆఫీస్ కూడా పక్కనే ఫోర్ ఎస్ అని ఒక కంపెనీ ఉంది వీళ్ళది, ఆ ఫోర్ ఎస్ సంస్థ కూడా వీళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఆ ఫోర్ ఎస్ సంస్థకు వచ్చారు, ముగ్గురు కలిసి మందు తాగారు. దాని తర్వాత నాకు మందుకు డబ్బులు ఇవ్వండి, మళ్ళీ పోయి నేను ఇంటికి పోయి తాగాలని చెప్పి వెయ్యి రెండు వందలు డబ్బులు కూడా ఈ ధనరాజు ఆయన దగ్గర నుంచి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆయన్ని మామూలుగా వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఆఫీస్ దగ్గర చంపాలని, కానీ ఆఫీస్ దగ్గర జనం ఎక్కువగా ఉండ ఉన్నారు ఆ ఏరియాలో. దాంతో ఆయన ఇంటికని బయలుదేరితే మేము కూడా వెళ్తామని వీళ్ళు వెళ్ళిపోయి, మళ్ళీ వీళ్ళు ఆల్రెడీ చంపాలని ముందే వీళ్ళకి ప్లాన్ ఉంది, కత్తులు కూడా స్కూటర్లో పెట్టుకొని వచ్చుకున్నారు. సో ఈయన బయలుదేరినాక వీళ్ళు వెనక ఫాలో ఫాలో అయ్యారు. దాంతో ఆయన ఇంటి దగ్గర వెహికల్ ఆపి లోపలికి వెళ్ళబోతుంటే అక్కడ అటాక్ చేసి ఆ కూల్గా అందరూ చూస్తున్నారు, చాలా మంది వీడియోలు సెల్ ఫోన్ వీడియోలు తీస్తున్నారు. ఒక్కరోడు ధైర్యంగా వెళ్ళి ఆపడానికి పోతే అతని మీద కూడా కత్తి నిన్ను కూడా పొడి చేస్తామని బెదిరించడంతో అతను భయపడ్డాడు. సో కూల్గా వీళ్ళిద్దరూ ఏదో ఒక సీరియస్ పని చేస్తున్నట్టుగా అతన్ని ముందుగా కత్తులతో పొడిచారు. దాంతో అతను కింద పడిపోయాడు. కింద పడిపోయినాక గొంతుని కూడా ఒక కూల్గా ఏదో మేకను కోడినో కోస్తున్నంతగా కోసి వాళ్ళు వెళ్ళిపోవడం. ఒక అతనైతే స్కూటర్ మీద ఈ లోపల జనం కొంత గుమికూడి అరుపులు కేకలు అవన్నీ వేశారు. దాంతో ఒక అతనైతే ఈ డేనియల్ జోసెఫ్ అనే అతను దొరికిపోయాడు, ధనరాజ్ అయితే పారిపోయాడు. సో ఇప్పుడు ఆ డేనియల్ జోసెఫ్ని పట్టుకొని పోలీసులకి అప్పగించారు. డేనియల్ జోసెఫ్ని విచారిస్తే ఈ స్టోరీ అంతా డేనియల్ జోసెఫ్ చెప్పాడు. ధనరాజ్ కోసం వేట కంటిన్యూ అవుతుంది, ఇంకా ధనరాజ్ దొరకలేదు. అయితే పోలీసులు ఏం చెప్తున్నారంటే వీళ్ళిద్దరూ ఆల్రెడీ వీళ్ళిద్దరి మీద రౌడీ షీట్ కూడా ఉంది. సో రౌడీ షీట్ ఉంది ఆల్రెడీ, ఈ డేనియల్ జోసెఫ్ వీళ్ళు జైలుకి కూడా వెళ్ళొచ్చారు అనేది కూడా చెప్తున్నారు. అంటే క్లియర్గా ఏంటంటే వీళ్ళకి ఇలాంటి రౌడీ బాగా ఇద్దరు స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి బౌన్సర్లుగా ఉండడం, బౌన్సర్లుగా ఉండడం వల్ల రకరకాల పరిచయాలు వచ్చాయి రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వీళ్ళతో. సో వీళ్ళు ఎక్కువ డబ్బులు తక్కువ టైంలో సంపాదించాలని ఒక స్కీమ్ వేసుకొని ఇతని దగ్గర చేరారని చెప్తున్నారు. ఎందుకంటే ఇతనికి కూడా ఏ లక్షణం ఉందంటే డిస్ప్యూట్ ల్యాండ్స్లకి వెళ్ళి ఆ ల్యాండ్స్ని కబ్జా చేయడం, దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి డబ్బులు కొంత ఇచ్చేసి మిగతాంతా తన పేరు మీద లేకపోతే బినామీ పేరు మీద రాసుకొని చేయడం అనేది జరుగుతుంది. అంటే గత కొంతకాలంగా హైదరాబాద్ ఏంటంటే విపరీతమైన ల్యాండ్ రేట్లు ఒక ఇరవై వేలతో పోలి ఇరవై సంవత్సరాలతో పోలిస్తే విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఏమైందంటే హైదరాబాద్ మీద ఇటు మాజీ నక్సలైట్లు కావచ్చు, ఇక్కడుండే లోకల్ ఇది కావచ్చు, ఒకప్పుడైతే రాయలసీమ బ్యాచ్, బీఆర్ఎస్ రాకముందు ప్రధానంగా మనకి రాయలసీమ బ్యాచ్, మాజీ నక్సలైట్లు ప్రధానంగా హైదరాబాద్లో ఉండే ల్యాండ్స్ పంచాయతీలు జరిగేవి.
ఉమ్.
పరిటాల రవి లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా రాయలసీమ ఫ్యాక్షన్ లీడర్లు అందరూ ఇక్కడ పంచాయతీలు చేసేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి అలవాటు, క్రైమ్ అలవాటు, కొంత ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ ఉంటారు.
ఉమ్.
అట్లాగే నయీం లాంటి వాళ్ళు రెండు వేల టైంలో భూమి వచ్చింది హైదరాబాద్లో. నయీం కరెక్ట్గా అదే టైంలో ముషీరాబాద్ జైలు నుంచి బయటకు వచ్చాడు. ముషీరాబాద్ జైలు నుంచి అక్కడి నుంచి పోలీసుల సహాయంతో నయీం కూడా దాదాపు నాలుగు వేల ఎకరాలని హైదరాబాద్ చుట్టుపక్కల ఆక్యుపై చేయగలిగాడు. పోలీసులకు వాటా, రాజకీయ నాయకులకు వాటా తనకి అలాగా ప్లాన్ చేశాడు. అట్లాగే ఈ ఈ రాయలసీమ ఫ్యాక్షన్ లీడర్లు కూడా పరిటాల రవి లాంటి వాళ్ళు ఇక్కడ ఇండ్లు అవన్నీ కొని ఇక్కడే టెస్ట్ వేసి ఇక్కడ ఒక బ్యాచ్లు మెయింటైన్ చేసి చేయడం అనేది జరిగింది. మరోవైపు కొంత Muslim elite section, M I M batch వాళ్ళు కొన్ని ఏరియాలు ఇలాగా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుని చేశారు. అయితే బీఆర్ఎస్ వచ్చినాక ఏమైందంటే మారింది. బీఆర్ఎస్ వచ్చినాక రాయలసీమ ఫ్యాక్షనిస్టులు కొంత తగ్గారు. అట్లాగే మాజీ నక్సలైట్ నయీం లాంటి చంపేయడం మాజీ నక్సలైట్ల తగ్గింది. కొంత బీఆర్ఎస్ లో చేరిన మాజీ నక్సలైట్లు కావచ్చు, బీఆర్ఎస్ బ్యాచ్ కావచ్చు, వీళ్ళు కొత్తగా రాజకీయాలకి పదవులు పొందారు కాబట్టి వీళ్ళు ఆక్యుపై చేసుకోవడం మొదలుపెట్టారు. ఇలాగా తెలంగాణ ఏర్పడినాక ఆంధ్ర వాళ్ళ హవా కొంత ఇక్కడ తగ్గింది. దాంతో ఇక్కడ లోకల్గా తెలంగాణ వాళ్ళు ఈ బిజినెస్లకి రావడం మొదలుపెట్టారు. ఇది ఏంటంటే బేసిక్గా రెండు రకాలు ఉంటుంది. ఒకటి వీక్ ఓనర్స్ ల్యాండ్స్ని ఐడెంటిఫై చేయడం. ఇది మళ్ళీ రెవెన్యూ వాళ్ళతో టైప్ అవుతారు వీళ్ళు. రెవెన్యూ వాళ్ళే ఎక్కడెక్కడ వీక్ ఓనర్స్ ఉన్నారని లిస్ట్ ఇస్తారు. ఎందుకంటే రెవెన్యూ వాళ్ళకి తెలుస్తుంది ఈ ల్యాండ్ ఎవరిది, ఈ ఇల్లు ఎవరిది, దీని ఓనర్కి ఉన్న క్యాపబిలిటీస్ ఏంటి. ఆ మధ్య మేము ఒక ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళం. వాళ్ళ ఓనరు ఎక్కడి నుంచో తూర్పుగోదావరి నుంచి వచ్చిన ఒక బ్రాహ్మణు, అతనికి కొంత భయం ఉండేది. సో అట్లాంటి వాళ్ళ ఇండ్లు ఆక్యుపై చేసుకోవడం సులభం అనమాట. ఎందుకంటే వాళ్ళకి పెద్ద సర్కిల్ ఉండదు, భయస్తులు.
ఉమ్.
వాళ్ళని ఆక్యుపై చేసుకోవడం, వాళ్ళకి ఏదో కొద్దిగా నామినల్కి ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం బెదిరించి, లీగల్గానే ఉంటుంది ప్రొసీజరు.
ఓకే.
సో దీనికి మళ్ళీ పోలీసుల వాటాలు, ఇలాగా ఎవరి వాటాలు వాళ్ళకి వెళ్ళిపోతాయి అనమాట. అలాగా ఈ శ్రీకాంత్ రెడ్డి కూడా ఇదే వ్యాపారం చేపట్టి ఈ మధ్యకాలంలో ఏమైందంటే వీళ్ళ ఒరిజినల్ రౌడీల బదులు బౌన్సర్లు దొరుకుతున్నారు డబ్బులు ఇస్తే. సినిమా రంగం కూడా డెవలప్ అయినాక చాలా మంది బౌన్సర్లను పెట్టుకోవడం అనేది, ఒకప్పుడు మనం బార్లలోనే బౌన్సర్లను చూసేవాళ్ళం.
ఉమ్.
అది అది ఇప్పుడు మామూలు ఒక చిన్న ఆర్టిస్ట్ కూడా ఒక ఇద్దరు బౌన్సర్లు వేసుకుని మనకి లొకేషన్లో తిరుగు.